అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్తూ ఉంటారు. శివాలయానికి వెళ్ళినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా తప్పులు చేసినట్లయితే దాని ఫలితం మాత్రము చాలా ఘోరంగా ఉంటుంది. అనేక సమస్యలు ఏర్పడతాయి. శివాలయానికి వెళ్ళినప్పుడు ఏ పొరపాట్లు చేయకూడదో, శివుడిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. శివ అన్న పేరులోనే ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. శివుడిని లింగ రూపంలో పూజించటం వల్ల జీవితంలో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారని వేదాల్లో చెప్పబడింది. శివుడు చాలా సులభంగా భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తాడు. శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. ఆయన్ని పూజించేటప్పుడు కొన్ని పొరపాట్లు చేసినట్లయితే ఆయన యొక్క ఆశీర్వాదాలకు బదులు ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. విభూది అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టము. ఈ విభూదిని ధరించి పూజ చేసినట్లయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. విభూది ధరించేటప్పుడు 3 గీతలు అడ్డంగా భస్మధారణ చేయాలి. విభూదిని ఇలా ధరించినట్లయితే జన్మజన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ విభూదిని చాలా రకాల పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడ కింద పడకుండా చేత్తో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అంటారు. శివుడి పూజ చేసేటప్పుడు శివుడికి కుంకుమ పెట్టకూడదు. కేవలము విభూది, గంధం మాత్రమే ఉపయోగించాలి. శివుడు ఎప్పుడు శ్రద్ధాభక్తులతో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ కనుక సమర్పించినట్లయితే ఎరుపు రంగులో ఉండే కుంకుమ ఒంట్లో వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమ బదులు చల్లదనాన్నిచ్చే గంధాన్ని సమర్పించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొబ్బరి నీళ్లను శివలింగం పైన పోయకూడదు. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజు శివుడు కైలాసం నుంచి భూలోకానికి వస్తాడని చెప్తుంటారు. అందువలన సోమవారం రోజు ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్క పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. సోమవారం రోజు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడు అంటారు. అందువలన సోమవారం రోజు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో శివుడికి అభిషేకం చేసి శివుడికి బిల్వపత్రాలు సమర్పించినట్లయితే శివానుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. ఎవరైతే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని పూజిస్తారో అలాంటి వారి యొక్క కోరికలను శివుడు వెంటనే నెరవేరుస్తాడు. శివాలయానికి వెళ్ళినప్పుడు మామూలు దేవాలయాలలో మాదిరిగా ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అంటారు. శివుడు దేవదేవుడు, దేవుళ్లకే దేవుడు. అందువలన ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే శివుడి యొక్క ఉన్నతతత్వాన్ని తక్కువ చేసినట్లవుతుంది.
పరమేశ్వరుడి తలపై నుంచి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కిందుగా ఏర్పాటు చేసిన కాలువ గుండా బయటికి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఆ గంగను మనం దాటాల్సి ఉంటుంది. అలా చేయటము సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు అని చెప్తుంటారు. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి. కొంతమంది పాల ప్యాకెట్లలో పాలను అలాగే శివలింగం మీద పోసేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను గ్లాసులో పోసుకొని దాంతో శివుడికి అభిషేకం చేయాలి. ప్రతి సోమవారము ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాలను ఎప్పుడూ రాగి కలసంలో తీసుకోకూడదు. రాగి కలసంలో ఉన్న పాలు కనుక ఒకవేళ పాడైపోతే విరిగిన పాలతో అభిషేకం చేసిన పాపం వస్తుంది. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసి అభిషేకం చేసిన తరువాత తప్పనిసరిగా నీటితో మళ్ళీ అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. స్వచ్ఛమైన నీటితో శివుడికి అభిషేకం చేసినా కూడా అభిషేకం చేసిన ఫలితం వస్తుంది. అభిషేకం చేసే సమయంలో అభిషేకం చేసే నీళ్లు పొరపాటున కూడా మన మీద పడకుండా చూసుకోవాలి. అలాగే మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివలింగం మీద అభిషేకం చేయటానికి స్టీల్ స్టాండ్ను ఉపయోగించకూడదు. ఒకవేళ ఇంట్లో పూజాగదిలో శివలింగం ఉన్నట్లయితే ప్రతిరోజు తప్పనిసరిగా అభిషేకం చేయాలి. జలధార లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉండే శివలింగము పూజాగదిలో ఉంచుకోకూడదు. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. అలాంటి శివలింగాలు ఇంట్లో ఉండకూడదు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు పూజాగదిలో ఉంచుకోకూడదు. మనం పూజాగదిలో పెట్టుకునే శివలింగము ఎత్తు తక్కువగా ఉండే శివలింగాన్ని పెట్టుకోవాలి. మనం ఎప్పుడు శివుడిని పూజించినా ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతే శివుడి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి Pujalu చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. శివుడి పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటున కూడా తులసి దళాలు ఉపయోగించకూడదు. బిల్వపత్రాలతో పూజించినట్లయితే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా జపించాలి. శివాలయంలో అడుగుపెట్టగానే ముందుగా నంది దర్శనం చేసుకోవాలి. నంది చెవిలో మన కోరిక చెప్పుకున్నట్లయితే ఆ కోరిక నేరుగా శివుడి దగ్గరకు చేరుతుందని చెప్తుంటారు. శివుడు ఎప్పుడూ తపస్సులో ఉంటాడు. అందువలన ఆయన తపస్సుకు భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన కోరికలను శివుడికి తెలియచేయాలి. అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రము, మన పేరు, మన కోరిక చెప్పాలి.
శివాలయంలో నంది కొమ్ముల నుంచి శివుని దర్శనం చేసిన వారికి కైలాసం ప్రాప్తిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. జిల్లేడు పూలతో శివుడిని పూజించినట్లయితే తొందరగా కరుణిస్తాడు. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ జిల్లేడు పూలను స్త్రీలు గనక తలలో పెట్టుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. నందివర్ధనం పూలతో శివుడిని పూజ చేస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వును శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివుడి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలను సమర్పించకూడదు. శివుడికి ఎరుపు రంగు పుష్పాలు పెడితే పూజ చేసిన ఫలితం దక్కదు. శివుడికి ఏ నైవేద్యం పెట్టాలా అన్న విషయంలో ఎలాంటి నియమాలు లేవు. అయితే వెలగపండు అంటే శివుడికి చాలా ఇష్టము. వెలగపండుని శివుడికి సమర్పించినట్లయితే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి, దీర్ఘాయుష్షు లభిస్తుంది. శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివాలయానికి వెళ్ళి శివుడిని పూజించేటప్పుడు ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.